అది పెట్టేయండి.
Hare Krishna, Hare Krishna.
పరమ పావనమైన తొలి ఏకాదశి రోజున ప్రొద్దు నుంచి నాకు గుడికి రావడం కుదరలేదండి. కానీ సాయంకాలం మాత్రం అత్యద్భుతంగా గడిచింది. దీపాలు పెట్టడం కానీ లోపల దర్శనం కానీ చాలా చాలా బాగా అయిందండి. చాలు స్వామి నాయన. సంకీర్తనం జరుగుతున్న మూలంగా వాయిస్ ఓవరు గట్టిగా ఇవ్వలేకపోతున్నాను. ఇది స్వామివారి గర్భాలయం అండి. ఇది మేము పెట్టిన దీపాలన్నీ ఎంత గాలి వస్తున్నా చక్కగా నిశ్చలంగా వెలుగుతున్నాయి. దూరంగా నిల్చున్న వాళ్ళు మా ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళందరం మేము కలిసి వచ్చాం గుడికి. చాలా బాగా దర్శనం జరిగింది. చాలా సంతోషం. తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులు నాకు లభించాయండి.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare.